Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తా ఉన్నాను. విశ్వసించిన వారి జీవితాలలోనే దేవుడు ఆశ్చర్యక్రియలు జరిగిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. విశ్వాసం ఉంచి పూర్తిగా ఈ వీడియో చూడండి, ప్రార్థనలు ఏకీభవించండి. దేవుని వాక్యాన్ని కూడా మీతో షేర్ చేస్తాను. దేవుడి వాక్యాన్ని కూడా మీరు వినండి. అలాగే ముందుగా ఒక లైక్ చేయండి. లైక్ ఎందుకు చేయమంటున్నానంటే, లైక్ చేయడం వల్ల ఈ ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి వెళ్తుంది. అలాగే వారు కూడా ప్రార్థనలో ఏకీభవిస్తారు. ప్రార్థనలో ఏకీభవించినప్పుడు వారి జీవితాల్లో కూడా దేవుడు గొప్ప కార్యములు చేస్తాడు, నేను నమ్ముతున్నాను. ఎవరు కొంతమంది చూస్తున్నప్పటికీ ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నాను, ఎందుకు చేస్తున్నానంటే, ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా కొంతమంది అయినా ప్రార్థనలో ఏకీభవిస్తారు. ఎవరి హృదయములోనైనా దేవుడు కార్యం చేస్తాడు. వారికి మారు మనసు వస్తుంది, రక్షణ వస్తుంది. దేవుని మాటలు వాడు వారు వింటారు. నా జీవితాన్ని బాగు చేస్తాడు దేవుడు, వారి జీవితాలను కూడా బాగు చేస్తాడు అనే విశ్వాసంతోనే ఈ వీడియోలు పెట్టడం జరుగుతుంది తప్ప వేరే ఉద్దేశం ఏమీ లేదండి. చూడండి, మనం అన్నీ ఇందులో యూట్యూబ్ అనేది మూడు కాపీరైట్లు వచ్చిందనుకోండి, ఆటోమేటిక్ ఛానలే డిలీట్ అయిపోతుంది. గ్యారంటీ ఏమి ఉండదు. లేదా వేరే మ్యూజిక్ యాడ్ చేసినా, తమ్మునేలు తీసుకున్నా, లేకపోతే ఏది చేసినా యూట్యూబ్తో ప్రాబ్లమే. అయినను దేవుని కొరకు ఇది కూడా ఉపయోగకరంగా వాడుకోవాలని కొంతమంది అయినా ఈ వీడియో చూసి రక్షణ మార్మన్స్ పొందుకోవాలని నేను ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాను. నాది ఒక చిన్న సంఘం నడిపిస్తున్నాను. కొంతమంది నా దగ్గరికి వస్తారు. మరి సండే ఉప సండే అదేవిధంగా శుక్రవారం ఉపవాస ప్రార్థన మా సంఘంలో ఉంటుంది. చక్కగా మరి దేవుణ్ణి ఆరాధిస్తారు, వాక్యాన్ని వింటారు, ప్రార్థనలో ఏకీభవిస్తారు. మరి మిగతా సమయం నాకు ఖాళీగా ఉంటుంది కాబట్టి దేవుడు ఇచ్చిన పరిధిలోనే నేను నడుచుకోవడం జరుగుతుంది. అక్కడికి ఇక్కడికి పరిగెత్తడం నాకు ఇష్టం లేదు. కాబట్టి ఈ రకంగా దేవుని వాక్యాన్ని నేను నేర్చుకుంటూ మీ కొరకు ప్రార్థన చేస్తూ తగిన కాలంలో దేవుడు హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కులై ఉండుడి అనే వాక్యము నాకు నా హృదయంలో జ్ఞాపకం ఉంచుకొని దేవుడు ఏ పరిధిలో నడిపిస్తున్నాడో అదే పరిధిలో నడవడానికి నేను ఈ రకంగా ముందుకు వెళ్తున్నాను. మీకు నా మాటలు అర్థమైనాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు ఒక లైక్ చేయడం మర్చిపోకూడదు, ముందుగానే లైక్ చేయండి. అయితే మెసేజ్లోకి వెళ్ళే ముందు అబ్రహాము గురించి ఒక చిన్న పల్లవి పాడుకొని తర్వాత మనము దేవుని వాక్యాన్ని విని ప్రార్థనలో ఏకీభవించండి. దేవుడు ఈ రాత్రి మిమ్మల్ని దర్శిస్తాడు. ఆమేన్. దేవుడు తన దాసుని నోట పలికించే మాటను దేవుడు అంట రూఢీపరుస్తాడట. కాబట్టి దేవుని సేవకు నుండి వచ్చే మాట అది మీకు మీకు మీ ఆత్మీయ జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంటుంది. అది నమ్మితేనే మీకు ఫలం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా, యేసయ్యా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా. అబ్రహాము విశ్వాసంతో స్వదేశం విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాము విశ్వాసంతో స్వదేశం విడిచెను, పునాదులు గల పట్టణముకై వేచి జీవించెను. అబ్రహాముకు చాలిన దేవుడు నీవేనయ్యా. అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, యాకోబు దేవుడా, నాకు చాలిన దేవుడా, యేసయ్యా నా యేసయ్యా. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరొకసారి వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయము ఒకసారి చూద్దాం. ఆది కాండము పన్నెండవ అధ్యాయం కొన్ని మాటలు చదువుతాను, మీరు జాగ్రత్తగా వినండి. మీ దగ్గర బైబిల్ ఉంటే తెరిచి మీరు కూడా చదవచ్చు. పన్నెండవ అధ్యాయం మొదటి నుంచి చదువుతాను చూడండి. యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు. నిన్ను ఆశీర్వదించిన వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వానిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో వందనాలు, స్తోత్ర. ఈ రాత్రికాల సమయంలో లైవ్లో వీడియో చేయడానికి మీరు నాకు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. అబ్రహాము గురించి కొన్ని మాటలు మాట్లాడడానికి మీరు నా నోట నీ మాటలు ఉంచండి. నేను మాట్లాడితే ఏమీ జరగదు. ప్రభువా, నేను అల్పుడను, మట్టివాడిని, వట్టివాడిని, నీ పాదమున దుమ్మును ధూళిని. ప్రభువా, నా నోట నీ మాటలుంచి మా అందరితో మాట్లాడమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అందుకే మొట్టమొదటి నేను ఒక పాట పాడాను, అబ్రహాము దేవుడా, ఇస్సాకు దేవుడా, అబ్రహాముకు చాలిన దేవుడవు నీవేనయ్యా. ఎందుకు పాడానంటే అబ్రహాముకు దేవుని యొక్క దేవుని యొక్క ప్రత్యక్షత మనం చూస్తున్నాం. ఆయన అబ్రహాముతో మాట్లాడాడు. ఏమ నీవు లేచి నీ దేశము నుండి, నీ బంధువుల యొద్ద నుండి, నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. తర్వాత ఎలాగ దేవుడు దీవిస్తున్నాడో, ఎలాగ దీవించబడతాడో అబ్రహాం అనేది దేవుడు పలికాడు. ఆ విధంగా అబ్రహాము దీవించబడ్డాడు, అబ్రహాము ఆశీర్వదించబడ్డాడు. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మరి దేవుడు చేశాడు. మీకు అనేక విషయములు మీకు తెలుసు, అబ్రహాము ఎంత దేవుడు ఎంతగా ఆశీర్వదించాడు. అయితే ఈ రాత్రి నేను దేవుడు నా నోట ఉంచిన మాటలు మీకు తెలియజేస్తున్నాను. అయితే అబ్రహాము బయలుదేరినప్పుడు తన సహోదరుని కుమారుణ్ణి లోతును వెంటబెట్టుకొని, భార్యను శారాయిని తీసుకొని, మరి తన కలిగినదంతా కూడా సమకూర్చుకొని దేవుడు చూపించే మరి చోటుకు వెళ్ళడం జరుగుతుంది. చూడండి ఒకసారి అబ్రహాము ఐదవ వచనం, అబ్రహాము తన భార్య అయిన శారాయిని, తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తాను వారును ఆర్జించిన యావదాస్తిని, వారు సంపాదించిన సమస్తమైన వా వారిని తీసుకొని కనాను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనాను దేశమునకు వచ్చి, ఓకే, కనాను దేశమునకు వచ్చారు. అక్కడి నుండి ఏం జరిగింది చూద్దాం. అబ్రహాము షెకెమునందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశంలో నివసించిరి. మరలా చూడండి, యెహోవా అబ్రహామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశం ఇచ్చేదని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యెహోవాకు ఒక బలిపీఠము కట్టెను. అక్కడి నుండి అతడు బయలుదేరి బేతేలునకు తూర్పుననున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకు తూర్పుకు తూర్పునకున్న హాయికిని మధ్యన గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఇంకా మనం చూస్తే తొమ్మిదవ వచనంలో అబ్రహాము ఇంకా ప్రయాణము చేయుచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను. అబ్రహాము ఇంకా ప్రయాణము చేయుచు, తొమ్మిదవ వచనం, అబ్రహాము ఇంకను ప్రయాణం చేయుచు దక్షిణ దిక్కున వెళ్ళెను. చూడండి, ఇప్పుడు అసలు పాయింట్కి నేను వస్తున్నాను. పదో వచనం, అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. ఇప్పుడు అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానవని ఎరుగుదును, ఐగుప్తులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లును నీవు నా సహోదరి నా సహోదరివని దయచేసి చెప్పుమన్నాడు. ఏమన్నాడు Abraham చెప్పండి? తన భార్య అయినటువంటి శారాయితో చెప్తున్నాడు, నువ్వు చక్కని దానివి కాబట్టి నీవు నీ భర్తనని చెప్పకు, నీ సహోదరుణ్ణి అని చెప్పు, ఎందుకంటే నిన్ను బట్టి నన్ను బ్రతకనిస్తారు అని శారాయితో చెప్తున్నాడు. భర్తనంటే ఏం చేస్తారట? చంపేస్తారు. ఇది ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడ చూడండి మనం పద్నాలుగో వచనం, Abraham ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు యుండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. అబ్బా, ఎంత మంచి రాజు చూడండి. ఆ స్త్రీని ఈ అధిప వీళ్ళంతా పొగడగానే ఈ ఫరో ఏం చేశాడు? ఆహా, ఆమె పొగుడుతున్నది అంత అందగత్తెన, అయితే తీసుకురండి అని చెప్పేసి మరి ఆమెను కబురు పెట్టి ఆమెను తన ఇంటికి రప్పించాడు. చూడండి, అతడు ఆమెను బట్టి Abraham ఉనకు మేలు చేసెను. అందువలన అతని గొర్రెలు, గొడ్లు, మొగగాడిదలు, దాసులు, పనికత్తెలు, ఆడిగాడిదలు, ఒంటెలు ఇయ్యబడెను. అయితే యెహోవా Abraham భార్య అయిన శారాయిని బట్టి ఫరో, ఇక్కడనే అసలైన మాట, ఎప్పుడైతే Abraham భార్య అయినటువంటి శారాయిని ఫరో తన యొద్దకు తెప్పించుకున్నాడో దేవుడు ఊరుకోలేదు. దేవుడు పిలిచిన దేవుడు నమ్మదగిన వాడని ఈ వచనంలో మనకు కనబడతారు. ఎప్పుడైనా మన జీవితాల్లో దేవుడు పిలిచాడా, దేవుడు మన జీవితంలో నమ్మకంగా ఉంటాడని Abraham జీవితంలో చూస్తామండి. అలాగే నీవు నేను ఈ యొక్క వచనాలను మనం ఆధారం చేసుకొని Abraham కున్నటువంటి ఆ బలమైన మంచి విశ్వాసం కలిగి మనం జీవిస్తే దేవుడు ఏ అపాయం రాకుండా మన జీవితాలలో గొప్ప కార్యం చేస్తాడు. శారాయిని ఫరో సొంతం చేసుకోవాలనుకున్నాడు కనుక శారాయిని బట్టి Abraham ను బట్టి దేవుడు ఏం చేశాడంటే ఫరో ఇంటి వారికి ఏం చేశాడట చూడండి పదిహేడవ వచనం. అయితే యెహోవా Abraham భార్య అయిన శారాయిని బట్టి ఫరోకు అతని ఇంటి వారందరికీ మహావేదనల చేత బాధించాడు. ఏం చేశాడు చెప్పండి? ఏ వేదనలు అంటే అవి మామూలు వేదనలు కాదు, సాధారణమైనటువంటి వేదనలు కాదు ఫరో కలిగింది, మహావేదన. మహావేదన అంటే వేదనకు మించి వేదన ఇంచుమించుగా వన్ పర్సెంట్ ఉంటే మహావేదన ఎంత ఉంటుంది? హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. హల్లెలూయా. మహావేదన కలగజేయడం చేత అప్పుడు కానీ అతనికి బుద్ధి రాలేదు. ఎందుకంటే కారణం ఏంటంటే శారాయి ఒకరికి భార్య, అది కూడా దేవుని ప్రవక్త అయిన Abraham కు భార్య.
దేవుడు పిలిచినవాడు నమ్మదగిన వాడు, నమ్మదగిన దేవుణ్ణి ఆశ్రయించినటువంటి అబ్రహాము విశ్వాస పాత్రుడు గనక విశ్వాస పాత్రుడైనటువంటి అబ్రహాము భార్యను అతడు తీసుకొచ్చి మోహించి మరి ఆమెతో పాపము చేయాలని, ఆమెతో మరి సహజీవనం చేయాలని అతడు ఆశించాడు. అతని ఆశను దేవుడైన యెహోవా చూచి అతని ఆశను భంగపరిచి అతని ఇంటి వారందరినీ కూడా ఏం చేశాడంటే మహావేదనల చేత బాధించాడు. ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ వాక్యం వింటున్న నీవు దేవుని యందు విశ్వాసం ఉంచి నీవు అడుగులు వేస్తున్నావా? దేవుని యందే విశ్వాసం ఉంచి దేవుని మీద ఆధారపడుచు దేవుడు చెప్పుమన్న చోట చెప్తున్నావా? దేవుడు అడుగు పెట్టమన్న చోట నువ్వు పెడుతున్నావా? ఒకవేళ అలాగ పెట్టినప్పుడు ఇలాంటి పరిస్థితులు నీకు నీకు కూడా ఎదురయ్యే ఛాన్సు ఉంది. అంటే ఈ ఇలాంటి పరిస్థితి అంటే శారాయిని తీసుకుపోయినట్లుగా తీసుకుపోతారని కాదు, మన ఇంటి వారిని శారాయి తీసుకుపోయినట్లుగా తీసుకుపోతామని కాదు. అనేకమైనటువంటి పరిస్థితులు మనకు జరుగుతూ ఉంటాయి. అప్పులోళ్ళు దాడి చేస్తూ ఉంటారు కదా, శ్రమలు వస్తూ ఉంటాయి, సాతానుగాడు ఏదో ఒక రాయి వేస్తూ ఉంటాడు. వీటన్నిటిని వేసినప్పటికీ నీవు గనక దేవుని దాసుడవు, దేవునికి లోబడేవాడవు, దేవునికి ఇష్టుడవు, దేవుని మాట విని దేవునికి లోబడేవాడవైతే దేవుడు నిశ్చయముగా నిన్ను తప్పించి ఆ పరిస్థితులన్నిటిలో నుండి విడిపించి శారాయిని విడిపించినట్లుగా నీ ప్రతి పరిస్థితి నుండి కూడా విడిపించి నీకు మేలు చేస్తాడు. ఇక్కడ నువ్వు ఒకటి గమనించాలి, ఏంటంటే శారాయిని సాధారణంగా విడిపించలేడు దేవుడు. ఫరోను, ఫరో ఇంటి వారిని మహావేదనలకు గురి చేసి విడిపించుకొని తీసుకొచ్చాడు. అలాగా నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి సమస్య ఏదైనా సరే, రోగమైనా, వేదనైనా, శత్రువైనా, హింసైనా, సాతానైనా, అది ఏదైనా దానికి వేదన నీకు విడుదల. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడు అంటే నువ్వు దేవుని మీద సంపూర్ణంగా ఆధారపడ్డప్పుడు విజయం నీదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి అక్కడ పద్దెనిమిది వచ్చిన, అప్పుడు అప్పుడు ఫరో అబ్రహామును పిలిపించి, నీవు నీవు నాకు చేసినది ఏమిటి? ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు? ఈమె నా సహోదరి అని ఏల చెప్పితివి? నేను ఆమెను నా భార్యగా చేసుకుందునేమో. అయితేనేమి, ఇదిగో నీ భార్య, ఈమెను తీసుకొని పొమ్మని చెప్పిన. అయ్యా నీకు దండం, నీకు ఒక నమస్కారం. నీ భార్య నాకు నువ్వు ఎందుకు చెప్పలేవు? నీ భార్య నువ్వు తీసుకుపో నాయనా అని వెంటనే చెప్పేశాడు. అయ్యాడు. ప్రియమైన సహోదరి, ఈ రాత్రికాల సమయంలో శారాయిని బట్టి ఫరో ఇంటి వారిని బాధించినట్లుగా చూస్తున్నాం. ఇదే సంఘటన ఇంకొక దగ్గర కూడా పునరుత్థం అవుతుంది. అది కూడా మీతో వివరించి తర్వాత మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. ఈ ప్రార్థనలో మీరు ఏకీభవించండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆది కాండము ఇరవై అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు. ఆది కాండము ఇరవై అధ్యాయము ఒకటి నుండి ఏడు వచనాలు.
అక్కడి నుండి Abraham దక్షిణ దేశమునకు తరలిపోయి కాదేషుకును షూరుకును మధ్య ప్రదేశములో నివసించి గేరారులో కొన్నాళ్ళు ఉండెను. అప్పుడు Abraham తన భార్య అయిన శారాను గూర్చి ఈమె నా చెల్లెలని చెప్పెను గనుక గెరారు రాజైన అబీమెలెకు శారాను పిలిపించి తన ఇంట చేర్చుకొనెను. అయినను రాత్రివేళ దేవుడు స్వప్నమందు అబీమెలెకు నొద్దకు వచ్చి, నీవు నీ ఇంట చేర్చుకున్న స్త్రీ ఒక పురుషునికి భార్య గనుక ఆమె నిమిత్తము నీవు చచ్చిన వాడవగుదు సుమా అని చెప్పెను. అయితే అబీమెలెకు ఆమెతో పోలేదు గనుక అతడు, ప్రభువా, ఇటు నీతిగల జనమును హతము చేయుదువా? ఈమె నా చెల్లెలని అతడు నాతో చెప్పలేదా? మరియు ఆమె కూడా అతడు నా అన్న అని అనెను. నేను చేతులతో ఏ దోషము చేయక యథార్థ హృదయముతో ఈ మనవి చేసి తిని అనెను. హల్లెలూయా. ఆరో వచనం. అందుకు దేవుడు, అవును, యథార్థ హృదయముతో దీని చేసితివని నేను ఎరుగుదును, మరియు నీవు నాకు విరోధముగా పాపము చేయకుండా నేను నిన్ను అడ్డగించి తిని, అందుకే నేను నిన్ను ఆమెను ముట్టనీయలేదు. కాబట్టి ఆ మనుషుని భార్యను తిరిగి అతనికి అప్పగించుము, అతడు ప్రవక్త, అతడు ప్రవక్త, అతడు నీ కొరకు ప్రార్థన చేయును, నీవు బ్రతుకుదువు. నీవు ఆమెను అతనికి అప్పగించని ఎడల నీవును నీ వారందరూ నిశ్చయముగా చచ్చెదరని తెలుసుకొనుమని స్వప్నమందు అతనితో చెప్పెను. అక్కడి నుండి Abraham దక్షిణ దేశమును తరలిపోయి కాదేశునకు షూరునకు మధ్య ప్రదేశంలో నివసించి గేరారులో కొన్నాళ్ళు ఉండెను. ఎక్కడున్నాడు? గేరారుకు వచ్చాడు. అక్కడ గేరారు రాజైనటువంటి అబీమెలెకు మరి ఈ శారాయి మరి చక్కనిది, అందగత్తె కాబట్టి ఏం చేశాడంటే ఈ అబీమెలెకు రాజు ఈమెను తీసుకొని వెళ్ళిపోయాడు. తీసుకొని వెళ్ళిపోయి ఆమెతో పాపం చేయాలనుకున్నాడు. అయితే దేవుడు స్వప్నమందు అబీమెలెకు రాజుకు దేవుడు స్వప్నమందు దర్శనమిచ్చి, ఆమెను నువ్వు ముట్టకూడదు, ఆమె ఒకరికి భార్య, అతడు దేవుని ప్రవక్త, భార్యను నువ్వు ఏదైనా చేస్తే నీవు నీ ఇంటి వారందరూ కూడా చచ్చిపోతారు అని చెప్పాడు. అప్పుడు అబీమెలెకు అంటుండు, అయ్యా, నేను నా చేతులతో ఏ పాపము నేను చేయలేదు, నేను యథార్థ హృదయంతో నడుచుకున్నాను. అతడు ఈమె నా చెల్లెలని చెప్పాడు కాబట్టి తీసుకొచ్చాను. అలాగే ఈమె కూడా అతడు నా అన్న అని చెప్పాడు కాబట్టే నేను నా ఇంటికి తీసుకొచ్చాను, అంతే తప్ప నాలో ఏ దోషము లేదయ్యా, నేను యథార్థ హృదయంతో నేను నడుచుకున్నాను అని దేవునితో అబీమెలెకు రాజు మనవి చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నిజమే, నువ్వు యథార్థ హృదయంతో చేసిన మాట నిజమే, కానీ నిన్ను ఆమెను ముట్టనీయకుండా నేనే నిన్ను అడ్డగించి తిని. కొన్నిసార్లు మనకు మనము హెచ్చింపబడతా ఉంటాం. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడు. అబీమెలెకు కూడా అదే అంటున్నాడు, నేను ముట్టలేదు, యథార్థ హృదయంతో చేశానన్నాడు. కానీ దేవుడు ఏమంటున్నాడు, నేను ఆమెను నిన్ను ముట్టకుండా నేనే అడ్డగించాను.
అని దేవుడు చెప్తున్నాడు. అతడు దేవుని ప్రవక్త, అతని నిమిత్తం ఈ కార్యమంతా కూడా దేవుడు చేశాడండి. ఇస్సాకును బలి చేయడానికి కూడా వెను తీయలేదు. అబ్రహాము నీతిమంతుడు, అబ్రహాము దేవుని నమ్మెను గనక అది అతనికి నీతిగా ఎంచబడెను అని దేవుని లేఖనం తెలియజేస్తా ఉంది. రెండుసార్లు మనం చూస్తున్నాం. మొట్టమొదట ఫరో ఇంటికి తేబడినటువంటి శారాయిని బట్టి ఆ ఫరో ఇంటి వారిని దేవుడు బాధించడం. రెండోది అబీమెలెకు రాజు తీసుకొని వచ్చినప్పుడు అబీమెలెకు రాజును మరి అలాగే వారి ఇంటి వారందరినీ కూడా దేవుడు ఏ రకంగా చేశాడనేది మనం చూస్తున్నాం. ఒకసారి చూద్దాం, పదిహేడు నుండి పద్దెనిమిది వచనాలు చూడండి ఒకసారి ఏం చేశాడో మనకు తెలుస్తుంది. అబ్రహాము దేవుణ్ణి ప్రార్థింపగా దేవుడు అబీమెలెకును అతని భార్యను అతని దాసీలను బాగు చేసెను, వారు పిల్లలను కనిరి. ఏలయనగా అబ్రహాము భార్య అయిన శారాయిని బట్టి దేవుడు అబీమెలెకు ఇంటిలో ప్రతి గర్భమును మూసివేసెను. చూడండి, దేవుని బిడ్డలను ఆటంకపరుస్తే, దేవుని సేవకులను ఆటంకపరుస్తే, ప్రవక్తలను ఆటంకపరిస్తే చూడండి ఎంత ఘోరమైనటువంటి విపత్తు జరుగుతుందో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీవు ఈ రాత్రి ఈ వీడియో చూస్తున్న నీవు కూడా సేవకుల విషయంలో నువ్వేమైనా బాధ పెట్టావేమో ఒకసారి నువ్వు కూడా ఆలోచన చేసుకో, పరీక్షించుకో. అలాగే నీవు నమ్మకంలో విశ్వాసంతో ప్రవక్తవైతే, దేవుని సేవకుడవైతే ఈరోజు దేవుడు ఈ మాటలు నీతోనే మాట్లాడుతున్నాడు. నీ విషయంలో దేవుడు అద్భుతమైనటువంటి కార్యం చేస్తాడు. నిన్ను బాధించిన వారిని రివర్స్ వారే బాధపడేటట్లుగా చేస్తాడు. నీకు సంతోషాన్ని, విడుదలను కలిగజేస్తాడు. ఎక్కడ ఉన్నా ఇక్కడ మనకు రెండుసార్లు విజయం కనిపిస్తుంది. ఫరో రాజు దగ్గర, అలాగే అబీమెలెకు రాజు దగ్గర. అబ్రహాము ఏమీ చేయలేదు, కానీ దేవుడే అతనికి భద్రత ఇచ్చి అతని అతనికి ఏ కీడు జరగకుండా దేవుడు తప్పించి అతన్ని దీవించినట్లుగా మనం చూస్తున్నాం, అతన్ని ఆశీర్వదించినట్లుగా మనం చూస్తున్నాం. అతన్ని కాపాడి దేవుడు తన నామానికి మహిమ ఏ విధంగా తెచ్చుకున్నాడో మనం చూస్తున్నాం. దేవుడు నీ ద్వారా, నా ద్వారా, మనందరి ద్వారా దేవుడే కార్యం చేయాలని, దేవుడే అద్భుతం చేయాలని దేవుడు తన కదలికలు, తన ప్రణాళిక మన ఎడల జరిగించుచున్నాడు. క్రీస్తునందు పిలువబడిన వారికి సమస్తము కూడా సమకూడి జరుగుచుందని దేవుని లేఖనం తెలియజేస్తుంది. ప్రియమైన సహోదరి, ఈ దినం నాతో కలిసి ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నిశ్చయంగా మీ జీవితంలో అద్భుతమైన కార్యాన్ని చేస్తాడు. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ప్రియకుమారుడు యేసుక్రీస్తు నామములో వందనాలు, స్తోత్రాలు. ఈ రాత్రికాల సమయంలో అబ్రహాము శారాయి జీవితంలో నుండి కొన్ని మాటలు మాకు వినిపించినందుకు నీకు స్తోత్రాలు. ఈ మాటలు సత్యమైనవి. ఈ మాటలు ప్రభువా నా తండ్రి పరలోకము నుండి అనుగ్రహించబడినవి. తండ్రి నీకు స్తోత్రాలు. మీరే దీవించండి, ఆశీర్వదించండి. శారాయిని విడిపించి నాయన అబ్రహాముకు కీడు జరగకుండా మేలు చేసిన దేవుడు, పిలిచిన దేవుడు, నమ్మదగిన వాడు, నీతిమంతుడవు గనక దేవానికి స్తుతులు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు. ఎంతమంది రాత్రికాల సమయంలో ప్రార్థనలు ఏకీభవించారు, ప్రతి ఒక్క బిడ్డను బట్టి నీకు స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. వారి జీవితాల్లో ఉన్న ఒడిదొడుగులన్నింటినీ ప్రభువ మీరు లయపరచండి, త్రోవలన్నీ సరాలపరచండి ప్రభువ. కుటుంబాల్లో సమాధానము శాంతి దయచేయండి. ప్రతి విధమైన బంధకాల నుండి, చీకటి శక్తుల ప్రభావం నుండి, అంధకార శక్తుల ప్రభావం నుండి, దురాత్మ శక్తుల ప్రభావం నుండి, ప్రతి విధమైన శోధనల నుండి, ప్రతి విధమైన గలిబిలి వాతావరణం నుండి, ప్రతి విధమైన అపవిత్రత నుండి, ప్రతి విధమైన చెడుతనం నుండి బిడ్డలను విడిపించి మీ రక్షణ, మీ కాపుదల, భద్రత, కృప, క్షేమము, కనికరము దయచేసి గురాల చుట్టూ కంచె వేసి యేసు రక్తాన్ని ప్రోక్షించి మీరే మీ నామానికి మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకొనుమని సర్వశక్తిమంతుడైన యేసుక్రీస్తు నామములోనే ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you. ఇదో చూడండి, ఖచ్చితంగా మీరు లైక్ చేయడం మర్చిపోకూడదు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్.